Hi friends, welcome to మన రత్నం కాంపిటేటివ్ ఛానల్. చాలామంది అభ్యర్థులైతే ఇక్కడ సర్కార్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో ఒక ప్రధానమైనటువంటి విషయం అయితే కనుక ఉంది. సో ధ్రువపత్రాల పరిశీలన ఈ రోజుతో కూడా కలుపుకుని పదిహేను వేల ఆరు వందల మంది. సో ఇక్కడ సర్టిఫికేషన్స్ అవన్నీ ఉన్నాయి, వీరికి మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. ఇక అభ్యర్థులు లేకపోవట కారణంగా ఏడు వందల నలభై ఏడు పోస్టులను వచ్చేటువంటి డిఎస్సిలో భర్తీ చేసేటువంటి ప్రక్రియలో మరి ప్రభుత్వం అయితే కనుక ఆలోచనలో ఉంది అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక్కడ చాలామందికి అర్థం చేసుకోవాల్సింది ప్రధానంగా ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఇప్పుడు మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, కాల్ లెటర్స్ కొరకు ఎదురు చూసేటువంటి అభ్యర్థులు ఉన్నారు. ప్రభుత్వం ఏమో మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రక్రియకు స్వస్తి పలికి తర్వాత నెక్స్ట్ వెంటనే టెట్ నోటిఫికేషన్ ఇచ్చి మేము రెండు వేల ఇరవై ఆరులో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి, మిగిలిపోయిన పోస్టులన్నీ కూడా ఇవ్వాలి అని ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నారు. దయచేసి ఇంకొక విషయం అండి, చాలామంది ఫోన్ చేస్తున్నటువంటి మిత్రులందరికీ చెప్తున్నా, సో టెట్ నోటిఫికేషన్ అయితే కనుక వస్తారు, డిఎస్సి అనేది నెక్స్ట్ ఇయర్. చాలామంది ఇంకా ఉంటుందా ఉండదా అని రకరకాల మాటలు అయితే కనుక వస్తున్నాయి, కానీ నేను దాని గురించి చెప్పట్లే. ఖచ్చితంగా అయితే ఉండొచ్చు కొన్ని పోస్టులకి, అంతేగాని ఉన్నటువంటి పదహారు వేల పోస్టులు కానీ చెప్పట్లే. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు కూడా ఐదు వేల ఐదు వందల నుంచి పైనేనండి, దాదాపుగా ఏడు వేల లోపు. సో పోస్టులకైతే కనుక ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. స్కూల్ అసిస్టెంట్లు ఉంటాయి, ఎవరో టెన్షన్ ఏమి పడవసరం లే. స్కూల్ అసిస్టెంట్లు ఉంటాయి, ఎస్జిటీలు ఉంటాయి, ఓకేనా? ఇవి ప్రజెంట్ ఉండేటువంటివి. ఇక నేను ఈ ఈ అభ్యర్థుల కోసం అయితే మీరు చూడండి, ఆర్ఎస్లు కూడా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా తెలుసుకోవాలి. ఈరోజు డిఎస్సి అభ్యర్థుల గురించి సో ధైర్యంగా ధైర్యంగా నోరు విప్పి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఎవరో మీరు అర్థం చేసుకోండి. ఆల్రెడీ నేను మార్నింగ్ నుంచి కూడా గ్రూపులో ఉన్న ప్రతి అభ్యర్థి వారు ఎవరైతే జాయిన్ అయ్యారో, ప్రాక్టీస్ చేస్తానంటున్నారో, హార్డ్ వర్క్ చేస్తాను, ఈ నోటిఫికేషన్లో నాకు ఎంత మిస్ అయిపోయింది సార్, ఇక నేను ప్రాక్టీస్ మీద నిరంతరం కూడా సాధన చేస్తాను అన్నటువంటి వాళ్ళని నేను గ్రూప్లో చక్కగా యాడ్ చేసుకుని, అది కూడా కేవలం నిర్ణీతమైన గ్రూప్ మెయింటెనెన్స్ ఫీజేనండి. నేనేం ఫీజు తీసుకోవట్లేదు, అంతేగాని నాలుగు వేలు కట్టు, ఐదు వేలు కట్టు, మూడు వేలు ఐదు వందలు కట్టుని ఎవరిని అడగట్లా. నీకు ఇష్టమైతేనే గ్రూప్లో జాయిన్ అవుతా, లేకపోతే లేదు, ఓకేనా? ఇది చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను సో ఎక్కువగా బిజీగా ఉండడంతో ఎక్కువ కాల్స్ మాట్లాడలేకపోతున్నా, వాట్సాప్లో మాత్రమే ఇస్తున్నా. ఓకే, ఇక ప్రభుత్వం ఏం చెప్పింది? మీ అందరూ చాలామంది అడుగుతున్నారు కదా, కాల్ లెటర్స్ ఈ రోజు వస్తాయా రేపు వస్తాయా? కొంతమందికి చెప్పా, నిన్న కాల్ లెటర్స్ వస్తాయంటే నాకు ఈస్ట్ గోదావరిని కాల్ చేసి చెప్పా, వాళ్ళు రావు, మా కోచింగ్ వాళ్ళు చెప్పారు రావు రావు అని. ఎప్పుడు? గత రెండు రోజుల క్రితం. నేను నిన్న కూడా వస్తాయని చెప్పాను, నిన్న వచ్చినాయిగా, నిన్న వచ్చినాయి. వాళ్ళు వెరిఫికేషన్కి వెళ్ళలేదు, రేపు వెరిఫికేషన్ ఉంది. ఈ విషయాలు అర్థం కావట్లేదు. ఓకే, గవర్నమెంట్ ఏం చెప్తుంది ప్రధానంగా? అసలు అభ్యర్థులకి ఎన్ని అనుమానాలు వచ్చినాయి అంటే, ఇప్పుడు ఈరోజు కూడా కోర్టులో కేసు ఉంది. మీకు కోర్టు కేసుల గురించి కానీ ఏ యూట్యూబ్లోను ఏ ఏ అభ్యర్థి ఎవరో చెప్పట్లే, వాస్తవాలు చెప్పట్లే. ఎవరైనా ఉంటే కనుక మీరు ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, కేవలము మేము కోర్టుకి వెళ్తున్నాం, సో మా గ్రూప్ వెళ్తుంది, మా టీం వెళ్తుంది, మేము వెళ్తున్నాం అని చెప్పి వసూలు చేసే బ్యాచ్లు ఎక్కువైపోయింది. మీరు ఆలోచించుకోండి. ఎవరు నేను ఎవరికైనా ఒక సలహా ఇస్తున్నా, దయచేసి మీరు రెస్పాన్స్ షీట్ మీద వెళ్ళాలనుకుంటున్నారా, లేదు కీ షీట్ మీద వెళ్ళాలనుకుంటున్నారా, లేదు నాకు గతంలో మార్కులు కలవాలి కలపలేదు కాబట్టి అనుకుంటున్నారా, ఒక పది మంది ఉన్నా ఐదుగురు ఉన్నా మీరు ఒక లాయర్ని సంప్రదించి డైరెక్ట్ మీరే వెళ్ళండి. అంతేగాని ఒక గ్రూప్ కింద ఫామ్ అయిపోయి మాకు ఎంత వేయండి, మాకు అంత వేయండి, ఏ మేము వెళ్తున్నాము కోర్టుకి అంటే ఈరోజు నిరుద్యోగులను నిరుద్యోగులే పాడు చేస్తున్నారు అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. అదే ఈ విషయం. ఇక ప్రధానంగా దీంట్లో చూసుకుంటే ఇంతవరకు పదిహేను వేల ఆరు వందలు, అది ప్రభుత్వం ఇచ్చిన లెక్క, నా లెక్క కాదు, నన్ను అడిగింది నేను చెప్ప. అది పదిహేను వేల ఆరు వందలు అన్నారు. ఓకే, పదిహేను వేల ఆరు వందలకు సంబంధించి ఇంతవరకు వాళ్ళ కట్ ఆఫ్ మార్కులు చెప్పారా? కట్ ఆఫ్ మార్కులు చెప్పలా, ఏ రిజర్వేషన్లో వాళ్ళని తీసుకున్నారో చెప్పలా, నాన్ లోకల్ అభ్యర్థులు ఎంతమంది తీసుకున్నారో చెప్పలా, టీజీటీ పీజీటీ కానీ లాంగ్వేజ్ పండిట్లు కానీ వీళ్ళకి సంబంధించి ప్రిన్సిపల్ పోస్టులకు కానీ ఎంతమందిని తీసుకున్నారో చెప్పలా. సో ఏ మార్కులు చెప్పలా. వెళ్ళిన వాళ్ళు వెళ్ళారు, వెళ్ళిన వాళ్ళు కూడా ఏ పోస్టులకి వెళ్ళారో వెళ్ళలేదో అది వాళ్ళకి తెలుసు, ధ్రువపత్రాలకు వెళ్ళినటువంటి అభ్యర్థులు తెలుసు. మీరు నన్ను దాన్ని అడిగినని చెప్పలేను. అది ఓకే సార్, మీరు అంటుంది బాగానే ఉంది. ఇప్పుడు మార్కుల వివరాలు, ఈ కట్ ఆఫ్ వివరాలు చెప్పకుండా అభ్యర్థులు లేరు అనడానికి ఇందులో ఆశ్చర్యం చూడండి. అభ్యర్థులు లేని కారణంగా ఏడు వందలకు పైగా పోస్టులు నెక్స్ట్ డిఎస్సి. ఈ మీరు నేను వెస్ట్ గోదావరిలో చెప్తున్న బీసీడీ ఎస్జిటి డెబ్బై ఎనిమిది మార్కులకి ఇంకా రాల తెలుసా మీకు? డెబ్బై ఆరు మార్కులు ఉన్నారు. కర్నూలు జిల్లాలో ఉన్నారు. కర్నూలు జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని మిగిలిపోయినాయి, బోగస్ సర్టిఫికేట్లు ఎన్ని ఉన్నాయి, అలాగే చిత్తూరులో ఎన్ని ఉన్నాయి, ఇలాగ ఒకటి కాదు రెండు కాదు చాలా కనబడుతున్నాయి. మీరు ఆలోచించండి. నేను చెప్పిన విషయాన్ని దయచేసి మనస్ఫూర్తిగా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. అదేనా? రెండు, ఇక స్పోర్ట్స్ అభ్యర్థులు ఉన్నారండి. స్పోర్ట్స్ అభ్యర్థులకి మరి కొత్త చిక్కు స్పోర్ట్స్ వారు. ఎందుకంటే స్పోర్ట్స్ వారు మనకి శాపన చైర్మన్ గారు ఏం చెప్తున్నారు, తొమ్మిది వేల అప్లికేషన్స్ అంటున్నారు. అసలు రియాలిటీకి వచ్చిన అప్లికేషన్ సంఖ్య ఎవరినైనా చెప్పానండి? రేపొద్దున ఆర్టీఏ ద్వారా తీసుకుంటారు కదా, ఎందుకు తీసుకోరండి? సో ఏదైనా కోర్టు నుంచి వెళ్ళొచ్చు, తప్పే ఉంది, ఏదైనా కోర్టు నుంచి వెళ్ళొచ్చు, దాంట్లో డౌట్ లేదు. వెళ్తామయ్యా నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు. నేను ఇంతకుముందు నాకు ఒక సిస్టర్ గారు ఫోన్ చేసి ఆవిడ బాధ, మెరిట్ సార్, నేను నేను ఈ గేమ్లో చక్కగా నేషనల్ లెవెల్లో నేను పార్టిసిపేట్ చేసి నేషనల్ లెవెల్లో సో నాకు ఈ మెడల్స్ వచ్చినాయి, దీని ఉద్దేశంతో నా కూతురు కూడా ఇదే గేమ్ని అలవాటు చేశా. ఇదేమో ఆ ముందు గుర్తింపు పొందింది, ఇప్పుడు గుర్తింపు లేదని చెప్తున్నారు. మరి నేషనల్కి గుర్తింపు పొందితేనే కదా స్కూల్లో ఆడిపించేది, గుర్తింపు లేకుండా ఎలా ఆడిస్తారు? ఎవరు మిత్రులారు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఈ స్పోర్ట్స్ అభ్యర్థుల పరిస్థితి కూడా ఎలా ఉందంటే నిజంగా తలకిందులు. నిజంగా కష్టపడి కష్టపడి ఆ గేమ్స్లో ప్రతిభ ఉన్నటువంటి వాడికి ఈరోజు వచ్చిందా? మీరు అర్థం చేసుకోండి, నేను చెప్పిన విషయాన్ని అర్థం చేసుకో. ఈరోజు నిజంగా కష్టపడి గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళకి వచ్చిందా? అదేనా? సో స్పోర్ట్స్ అభ్యర్థులు కూడా ఆల్రెడీ వీళ్ళు కోర్టుకైతే కనుక ఏదైనా న్యాయస్థానం ద్వారాగానండి. నీకు నేను ఇలా చెబుతుంటే కొంతమంది గ్రూపుల్లో పనికి మారినటువంటి చెత్తగాళ్ళు ఉంటారు, అదేనా? ఈ వ్యాయామ విద్య ఎస్ఏపి ఎస్ఏపికి సంబంధించి ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో కూడా నన్ను కూడా పెట్టారు, అదేనా? ఆ గ్రూపుల్లో వీళ్ళు వసూలు చేసే బ్యాచ్లు ఎక్కువైపోయినాయి ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేను ఇదే చెప్తున్నా, ఎవరికైనా మంచి చెప్తున్నా, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. కాల్ లెటర్స్ రాని వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే roster G O number seventy seven, నిజంగా seventy seven horizontal vertical reservation పర్ఫెక్ట్గా పెడితే కనుక ఈరోజు కాల్ లెటర్స్ ఎవరో బార్డర్లో ఒకటి రెండు మూడు మార్కులు అటు ఇటులో ఉన్నవాళ్ళు ఆయా ర్యాంకులో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వచ్చినండి. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. ఇప్పుడు వీళ్ళు ఏ విధంగా వాళ్ళు ఫిల్ చేశారు, నేను ప్రతిదీ చెప్పాలంటే చరిత్ర అంతా చాలా చెప్పుకోతా, దాంట్లో డౌట్ లేదు, అదేనా? సో ఇప్పటికైనా తెలుసుకోండి మిత్రులు, చాలామంది ఈరోజు ఎంతగా నష్టపోతున్నారు, బాధపడుతున్నారు అన్నది ప్రతి ఒక్కరు వాస్తవాన్ని మీరు తెలుసుకోండి. ఇక్కడ ప్రధానంగా ఏది కాదు, ఈ పదహారు వేల ఆరు పదిహేను వేల ఆరు వందల మందికి సంబంధించి వాళ్ళ క్యాస్ట్ వివరాలు, అదే వాళ్ళ క్యాస్ట్, వాళ్ళ యొక్క రోస్టర్ అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కానీ రోస్టర్ కానీ, అలాగే వారికి సంబంధించినటువంటి మీ క్యాస్ట్ ఎందుకు పెట్టాలి అంటే ఈడబ్ల్యూఎస్ అనుకో వాళ్ళు బయట తెస్తారు, ఓకే ఇతనికి ఏమన్నా ఒక ఇరవై ఎకరాల పొలం ఉందా, పది ఎకరాల పొలం ఉందా, ఏంటి వీళ్ళ పరిస్థితి ఏంటి, నిజంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎందుకు ఇచ్చారు, జారీ చేయడానికి కారణం ఇవే కదా కావాలి, అవునా కదా? బాగా సర్టిఫికేట్లు కదండి. అంతెందుకు అనంతపురంలో బోళ్ళు వెళ్ళలేదా? ఏదో నేను సరదాగా చెప్పాను, జోక్గా చెప్పానా? ఇది నేనేది సీరియస్గానే చెప్తా, నచ్చితే నచ్చుద్ది, వింటే వింటాడు, బాగుపడితే బాగుపడతాడు, లేకపోతే ఆడి చేత్తో నెత్తిని సింగేసుకుంటాడు.
నేను ఒక గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏంటంటే అన్ని విషయాలని కూడా దృష్టిలో పెట్టుకుంటున్నాం. గవర్నమెంట్ కూడా చెప్తుంది, గవర్నమెంట్ డిఈఓలో చెప్తున్నారు ఏంటి ఇవి ఫేక్లే, నిజమే, ఫిర్యాదుల్లో వాస్తవాలు ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళ హాల్ టికెట్ నెంబరు, అతని పేరు, తన యొక్క చిరునామా, ఇవన్నీ డీటెయిల్స్ మొత్తం, మార్కులు. సో మార్కులు ఇవ్వాలి, ఆ టెట్లో ఏ టెట్లో మార్కులు వచ్చినాయి, సో ఇవన్నీ ఇవన్నీ ప్రతిదీ డేటా ఉండాలి. అవన్నీ కూడా ప్రతి డేటా కూడా వెబ్సైట్లో పొందుపరచాలి. మరి ఎందుకు పొందుపరచకుండా? అభ్యర్థులు లేని కారణంగా, అభ్యర్థులు లేరు కాబట్టి నెక్స్ట్ నోటిఫికేషన్ అంటే డిసైడింగ్ ఫ్యాక్టరేనా? ఇది ఆలోచన చేయండి. ఈరోజు ఏమండి ఎంత నిజంగానో డెబ్బై ఎనిమిది, డెబ్బై ఆరు, డెబ్బై దాటి ఒకప్పుడు అరవై ఏడు, అరవై ఆరు కూడా ఉద్యోగాలు వచ్చినాయి. మీరు ఆలోచించండి. ఇంకొకటి సచివాలయం నోటిఫికేషన్ ఉంది. సచివాలయంలో దాదాపుగా పది లక్షలు పది లిస్టుల వరకు పిలిచారు, పది పదకొండు లిస్టుల వరకు. ఎందుకని? సో మరి కొంతమంది పాపం ఎంతలా రాశారు, ఇరవై రెండు లక్షల మంది రాశారు. సో వీళ్ళకి అవకాశాలు ఇవ్వాలి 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 అని దాదాపుగా సంవత్సరం వరకు గెంటుకుంటా వాళ్ళ పోస్టింగ్లు ఇచ్చుకుంటా, మీరు చూడండి పోస్టింగ్లు ఇచ్చుకుంటా వెళ్ళారు, లిస్టులు ఇచ్చుకుంటా పోస్టింగ్లు ఇచ్చుకుంటా వెళ్ళారు. మీరు ఆలోచించండి దయచేసి ప్రతి ఒక్కరు, ఎవరో సో తప్పుగా అనుకోకండి. మీకు నచ్చితేనే ఈ వీడియోని పూర్తిగా ఆలోచన చేసుకుని.